మొత్తం టెంపుల్ కడతారు అన్నట్టుగా చూపిస్తా చూడండి. ఇవి ఉంటాయి కదా, వీటితోటే ఇక అది చేస్తారు అన్నట్టుగా టెంపుల్. పా, కింద అన్నదానం నడుస్తుందట, పోయి తినొద్దాం పారి. అట్లా నుంచి దిగాలి, ఇప్పుడు మనం వచ్చినాం కదా.
ఇదే టెంపుల్?
ఇదే టెంపుల్.
ఇదే టెంపుల్.
ఇగో ఇది. ఇప్పుడు మీరు చూసినప్పుడు ఆ బ్లూ ఉంది కదా, అది ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు కడతారు, గుడి కడతారు. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఇప్పుడు ఏంటంటే ఎర్రవరంలో ఉన్నాం ఫ్రెండ్స్. మేము మధ్యాహ్నం బయలుదేరినాం, వచ్చే వరకు ఈ టైం అయింది. ఇప్పుడు 8 అవుతుంది, టైం 8 అవుతుంది. ఏంటంటే ఎర్రవరంలో మీకు మార్నింగ్ చూపిస్తే కిరాక్ అయిపోతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ అట్లా ఉన్నది, మొత్తం టెంపుల్ కడతారు అన్నట్టుగా చూపిస్తా చూడండి. ఇంకా మార్నింగ్లో కూడా చూపిస్తా చూడండి, బాగుంటుంది. ఇక మొత్తం ఇవి ఉంటాయి కదా, వీటితోటే ఇక అది చేస్తారు అన్నట్టుగా మొత్తం టెంపుల్ మొత్తం మారిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అక్కడ ఉంది. కొంచెం టెంపుల్ కూడా ఏమంటారు లేపిర్రు. మీరు మార్నింగ్ చూపిస్తా ఫ్రెండ్స్, మార్నింగ్ కూడా చూడండి, చాలా వండర్లు జరుగుతున్నాయి ఇక్కడ. మనం వచ్చుడెందా కానీ మంచి విషయం అయితే జనాలకు చేరవేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఇగో టెంపుల్. బండి మన బండి పైన అక్కడ పెట్టినాం ఫ్రెండ్స్, పైన అక్కడ పెట్టి ఇటు వచ్చినాం. ఎందుకంటే పబ్లిక్ లేరు ఇక్కడ ఇవాళ. వచ్చేసినాం. ఇదంతా టెంపుల్ ఫ్రెండ్స్. మీరు నైట్లో చూస్తారు కాబట్టి మీకు అర్థమవుతలేదు, మార్నింగ్లో చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది మార్నింగ్ వ్యూలో. ఎట్లా పోవాలి అటు సైడు? ఇళ్ళకెళ్ళి పోవచ్చు. చెప్పులు కాదు అవి, సాక్సులు. చెప్పులు ఏం లేవమ్మా, సాక్స్. సాక్సులు, సాక్సులు. కాదు, కాదు.
ఈ అమ్మాయి బండి ఆడ తిన్నక.
లేపుకో తెల్లారుజామున.
ఏ, రాత్రి అన్నదానం బంద్ చేసిరా?
ఉంది, నడుస్తుంది.
కింద?
నడుస్తుంది.
నడుతుందా?
తినరాటే.
అదే ఇప్పుడే వచ్చినా మరి ఇక ఆకలే.
పెడుతున్నారు, పోండి.
ఎట్లకెళ్ళి పోవాలి?
కింద నుంచి రా.
ఇప్పుడు కారు వచ్చిందే, కారు వచ్చిన కాంచి పెట్టుకోండి. అగో టెంట్లు.
పైకి ఒకసారి చూడొచ్చా?
ఏంటి? ఆతలంగా చూడటండి.
ఆ?
ఇది మొత్తం మూసేశారు కారు.
మూసేశారు.
ఆతలంగా చూడటం, ఆతలంగా.
మీరు ఎక్కితే తండ్రి జాగ్రత్తగా ఉందన్న.
ఇక మళ్ళీ అటు నుంచి రావాలా?
ఆతలంగా రావటం. ఆతలంగా రావాలి స్వామి.
అదే అదే, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది కానీ కడతారు కదా.
గుడి కడతారు, అందుకని మూసేసారు ఇప్పుడు. ఆతలం దండం పెట్టుకుంటే ఓ 2 నెలలు అయిపోద్ది.
అయిపోతుంది మొత్తం?
గర్భగుడి అయిద్దిలే. 2 నెలలు పుట్టింది ఇంకా. ఇప్పుడు నెల అయింది.
మొత్తం బాగానే సాఫ్ చేసిర్రు కదా అదంతా.
ఏది?
అటు సైడ్.
ఆ కీలో అది.
అదేమో వానొస్తే కీ నిలబడుతుంది. ఇది ఇప్పుడు గర్భగుడి అయితే ఇంకేం కాదు, ఇబ్బంది, ఇంత ఇబ్బంది, చాలా ఇబ్బంది పడతారు.
జనం ఎక్కడ ఐదు నుంచి వస్తున్నారు బాబాయ్.
ఇక ఇబ్బంది పడతారు, గుడి కడతారుగా.
హైదరాబాద్ నుంచి వచ్చిన ఇప్పుడు నేను.
నువ్వు కాదు, ఇబ్బంది పడతారు. దూరపోళ్ళు వస్తారుగా. ఇంకా అయితే మళ్ళీ కానీలే గుడి అంటే
మూడు రైళ్ళు ఎక్కొచ్చారు మొన్న.
కానీలే అనుకుంటారు జనం. ఇంకా గుడి కానీలే ఏముంది ఇక. ఇబ్బంది పడతారు కొంచెం.
అదే, అదే.
అదే దగ్గర పోవచ్చు గుడికి అయితే.
అదే.
గర్భగుడి కాడికి.
అదే. ఇప్పుడు ఎట్లా పోవాలి ఇప్పుడు? అట్లకెళ్ళి పోవాలా?
ఆతలంగా రావాలి.
మీరు వచ్చారు ఇప్పుడు కారు వేసుకొని.
ఓకే, అక్కడ నుంచి.
అటే పోయండి. ఎదురుగా టెంట్లు వేసి ఉంటుంది.
పా, కింద అన్నదానం నడుస్తుందట, పోయి తినొద్దాం పారి. అట్లా నుంచి దిగాలి, ఇప్పుడు మనం వచ్చినాం కదా.
ఇదే టెంపుల్?
ఇదే టెంపుల్.
ఇదే టెంపుల్?
ఇగో ఇది, ఇది. ఇప్పుడు మీరు చూసినప్పుడు ఆ బ్లూ ఉంది కదా, అది ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు కడతారు, గుడి కడతారు.
షెడ్ ఇది.
మీరు మామూలుగా యూట్యూబ్లో చూసి ఉంటారు కదా. అది.
చెట్టు కింద చూసినాం మేము.
అదే ఇప్పుడు మొత్తం మారిపోయింది. నేనే మొన్న వచ్చి ఇప్పటికి వచ్చే వరకు మొత్తం మారిపోయింది.
ఏది గుడిదేనా?
అదే, అది. అట్లకెళ్ళి మనం అట్లకెళ్ళి వస్తే కనబడుతుంది అటు.
ఆయన ఉందట, ఇక అన్నం కిందికే ఉందట.
అన్నదానం వస్తుంది.
టెంపుల్ ఇది?
కడుతుర్రు ఆ గుడి. గుళ్ళు కడుతున్నారమ్మా.
హనుమాన్ టెంపుల్ అక్క?
నాగదేవత, నాగదేవత.
ఇదే, అదే.
ఇది పెద్ద గుట్ట, చెట్టు, అన్ని చెట్లు. రావే, మా ఆయన రావద్దు కదా బయటకు.
లేదు.
ఆయన ఎప్పుడు వస్తారు స్వామి? ఎవరు? ఆయన స్వామి కాదు. రేపు మనుషులు వచ్చిందాక, అయ్యగారు వచ్చిందాక అలానే ఉంటారు. ఆయనకు ఒకసారి వస్తారు. ఓ, పండు స్వామా? ఆయన రారు.
ఎప్పుడు వస్తారు?
శుక్రవారం వస్తారు. ఆయన హాస్టల్లో బాబు.
దా, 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 దా.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం గ్రానైట్ ఫుల్గా తెప్పించేసారు.
యూట్యూబ్ అనేది
Kaka vlog, Kirrak Kaka vlogs.
కిరాక్ కాకనా?
బండికి ఉంది చూసినావా?
అదే అదే అందుకని అంటున్నా, రాగానే పెట్టారంటే ఆహా యూట్యూబ్ అనుకున్నా.
ఆయన శుక్రవారం మాలేసుకుండు ఈసారి మాల.
ఇక మొత్తం ఇది ఇంతవరకు నాకు తెలిసి ఎవరు చూపిస్తలేరు ఇదంతా.
మరి ఇట్లా జరుగుతుందనా? కానీ రాంగ్ అంటున్నారు, రైట్ అంటున్నారు, ఏది అది వాస్తవం
ఇక అనేటోళ్ళు 100 అంటారు, ఎవరికి నచ్చిందో వాళ్ళు చేస్తారు అంతే.
100%.
అనేటోళ్ళని ఆపుతామా, ఆచేటోళ్ళని ఆపుతామా?
ఎవరు నాకు
మళ్ళా ఏది ఆగదు దేనికోసం.
మేము ఫస్ట్ టైం
ఎక్కడి నుంచి మీరు అసలు?
హైదరాబాద్
మీరు హైదరాబాదేనా?
గజ్వేల్.
గజ్వేల్.
ఆగనా కొంచెం పదా ముందు
గజ్వేల్ పల్లవి ప్రశాంత్ అక్కడ కదా?
ఆయన సిద్దిపేట.
అదే ఆడదానే కదా?
ఇంకా ఇంకా వెళ్ళాలి మాకు. ఆయన 100 కిలోమీటర్స్ మళ్ళా.
ఆహా, వేరే గజ్వేల్ మీది.
మాది మాది ప్యూర్ అంటే తూప్రాన్.
అదే మీది వేరే గజ్వేల్, వాళ్ళది సిద్దిపేట
సేమ్ సిద్దిపేట గజ్వేల్ ఉన్నది ఒకటే. సిద్దిపేట గజ్వేల్కి వెళ్ళి మళ్ళీ ఒక 40 కిలోమీటర్స్.
వాళ్ళ ఊరు. ఆగనా ఇది
దండం పెట్టుకుని పోయి చక్కగా పోయి అసలు అన్నదానం చేయాలి.
పా
బ్యాగ్ ఆడ పెట్టి ఉంటుంది కదా, ఎవరు లేరు.
అప్పుడు మొత్తం మోసం జాతర కూడా మొత్తం
చెప్పలేము, ఏం మనకేం తెలుసు.
చెప్పిన ఆయనకి ఎవరు ఉంటే తీసుకోరమ్మ, ఎవరు లేరు అని అన్నా.
మోసం చేస్తారని పండుసామి పేరు చెప్పుకుని వాకులు చెప్పటం.
అంతకుముందు అన్నదానం ఇక్కడ ఉండే, అక్కడ అక్కడ.
ఎక్కడుందా?
ఎడ పెట్టకూడదు అంట. ఈ మూల ఈసారి మూల బరువు మొత్తమని అడుగు పెట్టారు.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ మూల పెట్టకూడదంట.
పంతులు చెప్పారు.
మనకు అర్థమైందిగా, ఈ మూల పెట్టకూడదు, ఈశాన్య మూలకు.
అవునవును.
ఇక అక్కడ ముంగట సెట్ చేసిర్రు ఇక.
వద్దని మళ్ళీ అడుగు పెట్టారు. బరువు పోతుంది ఇక.
మీరు హైదరాబాద్కి మంచిగానే వచ్చారు అన్న బైక్ మీద.
ఇక వచ్చినామంటే ఇక
వారే
రావాలని అనుకున్నాం, ఇక వచ్చేసినాం అంతే. ఇక
మంచిగా
మారుతుంది అన్న, ఇక రోజు రోజుకి ఇక్కడ మొత్తం మారిపోతున్నాయి.
అట్లనా?
ఎక్కడైనా లేకుండా చేసేసి
మేము మొన్న వచ్చినప్పుడు అసలు ఏం స్టార్ట్ చేయలే గుడి.
ఎన్ని దినాలు నడపడచ్చు
ఇప్పుడు మొత్తం లేపిర్రు, బండలు తెచ్చిర్రు.
అట్లా అంటారా? మీరు ఎన్ని దినాల కింద వచ్చారు?
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
1 మంత్ అయిపోయింది. అది కూడా ఒక అమ్మాయి అడిగిందని, ఎర్రవరం తీసుకుపో అన్న, తీసుకుపో అన్న, మాకు తెలియదు. ఇక వాళ్ళకి నాన్న లేడు, తమ్ముళ్ళు లేరు, అన్నదమ్ములు లేరు. సరే రామని చెప్పినాం. ఇక మేమిద్దరం కలిసి వాళ్ళని తీసుకొని వచ్చి చూపించి, దర్శనం చేపించి, హైదరాబాద్ చార్మినార్ చూపించి పంపించినాం ఇక.
అట్లంటే హైదరాబాద్కి ఏ బస్ ఎక్కాలండి?
ఎవరు?
మనం.
కోదాడ ఉంటుంది, హుజూర్ నగర్ ఉంటుంది.
కోదాడ, హుజూర్ నగర్, ఇంకా?
గంతే రెండు.
రెండు.
నువ్వు ఏడ దిగినా తీసుకొస్తారు ఆటోళ్ళు, బస్సులు ఉంటాయి.
ఏడికించి ఈడ కోదాడలో దిగితే ఆటోలు తెస్తారా? ఎంత తీసుకుంటారు ఆటోలు?
ఇక అంతే, ఇక 30, 40, 50.
అట్లా.
కానీ చలికి పబ్లిక్ లేరు మస్సలకే, మనమే వచ్చినాం.
అసలు ప్లేసే ఉండదు.
పబ్లిక్ అస్సలకే లేరు. అన్నదానాలు యాక్చువల్గా ఏంటంటే అంతకుముందు వెనక సైడ్ ఉండే, ఇప్పుడు ముందుకు చేంజ్ చేసిర్రు. ఒక ఆయన అన్నదానం పెడతా అంటే అన్నదానం పెడతలేరు అన్నారు. మరి లేకలేవా మన దారి అడ్డదారి. అడ్డదారి ఏమున్నది కానీ పబ్లిక్ వీళ్ళు ఏం లేరు కదా, కాంపిటీషన్ లేదు. ఇక్కడ అన్నదానం ఉన్నదనే మనం తినకుండా చక్కగా వచ్చినాము. మా అచ్చి వచ్చి ఇక ఏమంటారు, ఆయన ఒకసారికి రాంగు చెప్పి చెప్పుట్లా ఒక్కసారి షాకింగ్ <laughs> గురైనావు.
మంచిగా ఉన్నది.
ఆడబెట్టడమో లేదని చెప్పినట్టు.
ఒక్క నిమిషం అట్లే పట్టుకో. రైట్ పా.
ఇది కూడా గరం, అదిలో వాటర్ ఉంది.
పా. ఆ? దేవుని కాడదే కదా, నేను ఇంట్లో తింటే ఒక పొద్దు వేరే.
ఏ సోమవారం ఒక పొద్దా?
తినచ్చు కదా.
ఏయ్, పట్టుకో.
ఇంకొంచెం పెట్టాను, మళ్ళా మళ్ళా వస్తా.
ఎంగిలి చేయి కట్టుకొని ఎంగిలి చేయి కాదండి ఇది.
పట్టను, మళ్ళీ వస్తా, పట్టుకో. ఏమేం కూరలు ఉన్నాయి?
చేతులు కడుక్కొని పోయాలి.
ఇదేం కూర అన్న?
ఇది క్యాబేజీ.
ఇది సాంబారా?
ఇది టమాటా.
ఇది పప్పా?
టమాటా. ఇది క్యాబేజీ. టమాటా అయిపోయిందా? తీయలేదా? తీ మరి.
టమాటా కూర, ఇది టమాటా కూర.
ఇది టమాటా, ఇది క్యాబేజా?
ఇది ఎందుకు? ఇది పప్పా అన్న?
కాదు, సాంబార్.
సాంబార్.
ఓకే. తిన్నావా అయినా? అటు కదులుదామా? పేరుందే. ఓకే ఫ్రెండ్స్, ఇక తిన్న తర్వాత ఏమన్నా కానీ రేపు మార్నింగ్ మాట్లాడదాం. ఇక రేపు మార్నింగ్ కూడా చూపిస్తా. ఇక అవసరం లేదు, పట్టుకో. రైట్ ఫ్రెండ్స్, మార్నింగ్ చూపిస్తా. ఇక తినాలా. Bye bye. కొత్త వస్తువులు సబ్స్క్రైబ్ చేయండి, అట్నే లైక్ చేయకుండా మర్చిపోకండి. Bye bye, tata, see, enjoy. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మారిపోయింది టెంపుల్. ఈ మెట్లు లేకుండే, తెల్లారి కూడా చూపిస్తా. ఇది నైట్ విజన్, తెల్లారితే డే విజన్. మంచిగా వేసిన మెట్లు.
మట్టి మీదనే.
అబ్బా, చమ్మక్ చల్లో, చమ్మక్ చల్లో. టెంపుల్ కడతారు ఫ్రెండ్స్. ఒకసారి వ్యూ చూడండి పైనుంచి. చలికి జనాలు రావట్లే. మొత్తం మారిపోయింది, కడతారు టెంపుల్.
గుడి అయితే లోపల బాత్రూమ్ పని జరుగుతుంది. బాత్రూమ్ కూడా మొన్నటిదాకా లోపల పోయి వస్తారంటే అటు.
ఎన్ని రోజులు బంద్ చేసి?
ఆగి ఆగి ఆగి, ఇక పని అవుతుంది. గుడి కడుతున్నా.
ఇది చిన్నగా ఉన్నదంట ఇప్పుడు.
నాకు కనిపించారు, కనిపిస్తుందా? చిన్నది అక్కడ సైడ్, ఇక్కడ సైడ్ ఒక బొట్టు పెట్టింది చూడు. ఇక్కడ రాదు దాన్ని.
ఫోన్లో ఫోటో
అది కట్ట తీసుకుని
ఇక అయిపోయాయి.
ఎందుకైతే మా పని
అటు నిల్చున్నావు? ఆ? పోమా? పా, అట్లకెళ్ళి పా, అట్లకెళ్ళి పోనీకి రాదా? ఎట్లకెళ్ళి మరి మళ్ళీ తిరిగి పోవాలా మళ్ళీ?
ఎట్లా వచ్చినాం అట్లా తిరిగిపోవాలి.